Phone tapping ఇష్యూపై హాట్ కామెంట్స్ చేశారు మాజీ మంత్రి బీఆర్ఎస్ సీనియర్ నేత Errabelli Dayakar Rao. కేసులో తనను అరెస్టు చేసే కుట్ర జరుగుతుందని ఆరోపించారు ఎర్రబెల్లి. తనను అరెస్టు చేసినా పార్టీ మారేది లేదన్నారు. కార్యకర్తలను కాపాడుకునే బాధ్యత తనదన్నారు. గతంలో రైతుల కోసం 3 సార్లు జైలుకు వెళ్లానన్నారు ఎర్రబెల్లి. పాలకుర్తిలో జరిగిన రైతు దీక్షలో ఈ కామెంట్స్ చేశారు ఎర్రబెల్లి.
చేస్తే జైలు పోయినా మళ్ళీ బెదిరిస్తారు, నేను ఎలానో ఇరికిని పోయేదానికి సిద్ధంగా ఉన్నాను. మనం తప్పు చేయలే, 40 ఏళ్ళ నుంచి ఒక మచ్చలేదు, కావాలని బెదిరిస్తా అంటారు. నేనొక్కటే ప్రజలందరి కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్న పాలకుర్తి నియోజకవర్గ ప్రజలకు, మళ్ళా ఎన్నికలు వస్తే ఇక్కడి నుంచి పోరాటం చేసేందుకే సిద్ధంగా ఉంటారు. మీరు ఏం పెద్ద అధైర్యపడకండి, ఇటు పోతాడు అటు పోతాడని కూడా ప్రచారం చేస్తాను. మళ్ళా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అంటే టీఆర్ఎస్ మారుద్దామని చూస్తాను అనుకో, అదే టీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడదాం. దయచేసి నేను ప్రతి కార్యక్రమంలో ముందుండి పనిచేయండి. ఏందండి రైతులు ఎంత మోసపడతారు, ఎంత ఇబ్బంది పడతారు. 10 ఏళ్ళు మనం నీళ్లు తెచ్చినాం, కరెంటు తెచ్చినాం, రైతులు ఎంబడి ఉన్నాం, రైతులను కాపాడుకున్నాం. ఏడుపు వస్తుంది ఒక్కొక్క రైతును చూస్తే ఆ తండాలలో తిరుగుతా అంటే వందల ఎకరాలు ఎండిపోతే 30 గుంటలు కూడా ఎండిపోలేదు, 3 గుంటలు కూడా ఎండిపోలేదు అని చెప్తారు. అబద్ధ ప్రచారం చేస్తారు కొంత మీడియా వాళ్ళు కూడా. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు వస్తానంటే మీడియా వాళ్ళు ఎవరైనా తప్పుడు ప్రచారం చేసిన వాళ్ళు నేను వస్తా, అందరినీ మీడియా వాళ్ళని తీసుకొని వస్తా, ప్రెస్ వాళ్ళని తీసుకొని వస్తా. వేల ఎకరాలు దెబ్బతింటే ఆడ దెబ్బతినలేదు, కాలువ లేదట, ఆడ కాలువ పక్కనే ఉన్నది, ఆ కాలువ నీళ్ళతోనే పండించుకుంటారు వాళ్ళు. బోర్లు వేసింది ఒక్కటి కాదు, వందల బోర్లు వేసింది ఆడ. దయచేసి తప్పుడు లేకుండా రైతుల కాడ మోసం చేయొద్దు, రైతులను అన్యాయం చేయొద్దు. మన అన్నం పెట్టే రైతు ఆయన. ఇంకా వేరే వ్యాపారాల కాడ మోసాలు చేయండి, కానీ రైతుల దగ్గర ప్రెస్ మీడియా వాళ్ళు మోసం చేయొద్దని చేతులెత్తి మొక్కుతున్నారు. రైతులకు సపోర్ట్ చేయాలి. ప్రజల కోసం పోరాటం చేస్తే జైలు పోయినా మళ్ళీ బెదిరిస్తారు, నేను ఎలానో ఇరికిని పోయేదానికి సిద్ధంగా ఉన్నాను. మనం తప్పు చేయలే, 40 ఏళ్ళ నుంచి ఒక మచ్చలేదు, కావాలని బెదిరిస్తా అంటారు. నేనొక్కటే ప్రజలందరి కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్న పాలకుర్తి నియోజకవర్గ ప్రజలకు, మళ్ళా ఎన్నికలు వస్తే ఇక్కడి నుంచి పోరాటం చేసేందుకే సిద్ధంగా ఉంటారు. మీరు ఏం పెద్ద అధైర్యపడకండి, ఇటు పోతాడు అటు పోతాడని కూడా ప్రచారం చేస్తాను.
మళ్ళా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంటే టీఆర్ఎస్ మారుద్దామని చూస్తాను అనుకో, అదే టీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడదాం. దయచేసి నేను ప్రతి కార్యక్రమంలో ముందుండి పనిచేయండి. ఏంటంటే రైతులు ఎంత మోసపడతారు, ఎంత ఇబ్బంది పడతారు. 10 ఏళ్ళు మనం నీళ్లు తెచ్చినాం, కరెంటు తెచ్చినాం, రైతులు ఎంబడి ఉన్నాం, రైతులను కాపాడుకున్నాం. ఏడుపు వస్తుంది ఒక్కొక్క రైతును చూస్తే ఆ తండాలలో తిరుగుతా అంటే వందల ఎకరాలు ఎండిపోతే 30 గుంటలు కూడా ఎండిపోలేదు, 3 గుంటలు కూడా ఎండిపోలేదు అని చెప్తారు. అబద్ధ ప్రచారం చేస్తారు కొంత మీడియా వాళ్ళు కూడా. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు వస్తానంటే మీడియా వాళ్ళు ఎవరైనా తప్పుడు ప్రచారం చేసిన వాళ్ళు నేను వస్తా, అందరినీ మీడియా వాళ్ళని తీసుకొని వస్తా, ప్రెస్ వాళ్ళని తీసుకొని వస్తా. వేల ఎకరాలు దెబ్బతింటే ఆడ దెబ్బతినలేదు, కాలువ లేదట, ఆడ కాలువ పక్కనే ఉన్నది, ఆ కాలువ నీళ్ళతోనే పండించుకుంటారు వాళ్ళు.